మీ అందరికీ నా హృదయపూర్వకాల వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడే ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక ఈ మాటలు మీరు నేను ధ్యానించుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, క్షేమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నామంటే కేవలం దేవుని దయ, ఆయన మాటలు వింటున్నామంటే ఆయన కృపే కదా దేవుని పిల్లారా. కనుక ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే శరీరానికి ఆత్మకు అసలు పడదు దేవుని పిల్లలారా. అలాగనే సత్యానికి అసత్యానికి ఎలా పడదో, చీకటికి వెలుగుకు ఎలాగైతే పడదో దేవుని పిల్లారా, అలాగనే శరీరానికి శరీరంలో నివసిస్తున్న ఆత్మకి ఇద్దరికి కూడా ఎప్పుడు పడదు. వాళ్ళిద్దరికి ఎప్పుడు గొడవే దేవుని పిల్లారా. శరీరం ఎంతసేపటికి తిందాము, తాగుదాము, ఎవరిని అప్పిస్తే తెచ్చుకుందాము, హాయిగా ప్యా ప్యాన్ వేసుకొని పండుకుందామని చెప్పేసి శరీర కోరికలు ఎలా ఉంటాయి అంటే కనిపించిందల్లా కావాలని కోరుకుంటుంది. కానీ ఆత్మ మాట పడదు. ఆత్మకు ఒక నియమము నీతి ఉంటుంది దేవుని పిల్లారా. ఆత్మకున్న నీతి నియమం ఏంటంటే కష్టపడి పని చేసుకోవాలా, ఎదుటి వారిది ఏది ఆశించకూడదు, ఉన్న దాంట్లోనే సర్దుకొని నేను బ్రతకాలనుకుంటుంది ఆత్మ. ఎవరి వలన నేను మాట పడకూడదు. ఎందుకంటే శరీరం చేసే పనులన్నిటి కూడా శిక్ష ఎవరు అనుభవించాలంటే ఆత్మే. రేపు ఈ శరీరంలో నుంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత శిక్ష అనుభవించాల్సింది ఆత్మే కనుక శరీరం ఏంది, తన టైం అయిపోయి పోవయ్యే బయటకు అని చెప్పేసి అది వెళ్ళి మట్టిలో పండుకుంటుంది, మట్టి అయిపోతుంది. కానీ ఆత్మ శిక్ష అనుభవించాలి కనుక ఆత్మకి బాధ ఎక్కువ. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, మీరు శరీరానుసారంగా నడుచుకొనక ఆత్మానుసారంగా మీరు శరీర ఆత్మని, నేను మీతో చెప్పినదేమనగా ఆత్మానుసారంగా మీరు నడుచుకోగలిగితే శరీరేచ్ఛలప్పుడు మీరు నెరవేర్చరయ్యా అన్నాడు. అంటే ఆత్మానుసారంగా మనం నడుచుకోవాలంటే దేవుని పిల్లరా, మనకి దేవుని బలము కావాలా, దేవుని యందు మనం బలవంతులమై ఉండాలా. దేవుని మాటలు ప్రతిదినం మన ఆత్మకు ఆహారంగా మనం పెట్టగలిగితే మనం అప్పుడు ఆత్మానుసారంగా నడిచేవారుగా ఉండి శరీరేచ్ఛలు మనం నెరవేర్చం గనుక ఆత్మ బలము కలిగినదై దేవుని వలన ఆనుకొని బలము కలిగినదై నిత్య జీవానికి చేరుకునే అవకాశం ఉంటుంది దేవుని పిల్లారా. అదే ఆత్మ బలహీనమైతే శరీర కోరికలన్నీ నెరవేర్చి ఆత్మ శరీరం కూడా రెండు నశించిపోవటము, కృషించిపోవటం అనేది మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. కనుక ఆత్మానుసారంగా నడుచుకొని దేవుని యందు బలవంతులై శరీర కోరికలు నెరవేర్చక దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఆత్మానుసారంగా మీరు నడుచుకోండి, శరీర కోరికలు మీరు ఇంకా నెరవేర్చరని చెప్తున్నావు తండ్రి. భూమి మీద నీ బిడ్డలందరూ నిన్ను ఆనుకొని ఆత్మానుసారంగా నడిచి శరీర కోరికలను వాటి ఇచ్చలను విసర్జించి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుండే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మనం అడుగుతూ తండ్రి, భయంకరమైన తాగుడికి ఎంతమంది అయితే అలవాటై వారి శరీర కోరికలు నెరవేర్చుకుంటూ తండ్రి, ఇదిగోనైనా ఆత్మకు శరీరానికి శిక్ష పాపం అంటగట్టుకొని బాధపడుతున్నారు. అట్టి బిడ్డల కరువు నుంచి నైనా భయంకరమైన తాగు నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి వారిని వారి కుటుంబంలో శాంతి సమాధానాలు దయచేసి సహాయం చేసిన ఎందు బలవంతులై ఉండటానికి తండ్రి ఆత్మానుసారంగా బ్రతకగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.